Praise the Lord. పరిశుద్ధాత్ముని ప్రవచనం ఆధ్యాత్మిక కార్యక్రమాలను వీక్షిస్తున్న మీ అందరికీ సర్వశుభములు కలుగునుగాక. ఆమేన్. ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవుని బిడ్డలారా, ఈరోజు క్రైస్తవులందరికీ శుభదినము, విశ్రాంతి దినము, ఆదివారము ఆరాధన. ప్రపంచంలో ఉన్న క్రైస్తవులందరికీ కూడా సంతోషకరమైన దినము. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈరోజు తల్లి శ్రీ సభ క్రీస్తు మోక్షారోహణ మహోత్సవాన్ని కొనియాడుతుంది. మరి ప్రియమైన సహోదరి సహోదరులారా, మరి ఈరోజు 3 పట్టణాలు ఉంటాయి. మొదటి పట్టణము అపోస్తల కార్యములు 1వ అధ్యాయం 1 నుంచి 11వ వచనం వరకు. రెండవ పట్టణము అపోస్తలుడైన పౌలు హెబ్రీయులకు రాసిన లేఖ 9వ అధ్యాయము 24 నుంచి 28వ వచనం వరకు, మరియు 10వ అధ్యాయము 19 నుంచి 23వ వచనం వరకు. సువార్త పట్టణము లూకా సువార్త 24వ అధ్యాయము 46వ వచనం నుంచి 53వ వచనం వరకు. ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవుని బిడలారా, మరి యేసు ప్రభు వారు పాపుల చేతికి అప్పగింపబడి శ్రమలు అనుభవించి సిలువ వేయబడి మరణించి పునరుద్ధానుడయ్యి యేసు ప్రభు వారు అందరికీ కనిపించినట్లుగా మనం చూస్తున్నాం. యేసు ప్రభు వారు పునరుద్ధరణ అయిన తర్వాత ఒకేసారి పరలోక రాజ్యంలోనికి వెళ్ళలేదండి. ఆయన ఎప్పుడు వెళ్ళాడంటే 40 రోజులు అయిన తర్వాత ఆయన 40 రోజుని ఆయన పరలోకానికి వెళ్ళినట్లుగా చూస్తున్నాం. ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవుని బిడ్డలారా, యేసు ప్రభు వారు ఆయన శిష్యులు చెబుతున్నారు, మీరు ప్రపంచమంతటా తిరిగి సకల జాతి జనులకు సువార్త ప్రకటించండి, నేనే పునరుద్ధానమును జీవమును, నా మూలమును తప్ప ఎవడు పరలోక రాజ్యంలోనికి రాడు. కాబట్టి నేను చెప్పిన సంగతులను, చూసిన సంగతులను, అద్భుతాలను, ఆశ్చర్య కార్యాలను మీరు చూశారు కాబట్టి వీటన్నిటికీ కూడా మీరే సాక్షులు. మీరు చేసే ప్రతి కార్యములోనూ కూడా నా నామమును స్మరించి మీరు ప్రపంచమంతటా సువార్త ప్రకటించండి అని యేసు ప్రభు వారు తెలియజేస్తున్నాడండి. యేసు ప్రభు వారు పునరుద్ధరణ అయిన తర్వాత శిష్యులకు 12 సార్లు కనిపించినట్లుగా చూస్తున్నాం. ఒకే రోజు 5 సార్లు కనిపించారు.
మొదటిది మగ్దలేన మరియమ్మకు యోహాను సువార్త 20 అధ్యాయము 11 నుంచి 8 వరకు, అలాగే మార్కు సువార్త 16 అధ్యాయము 9వ వచనము. రెండోది కొందరు స్త్రీలు కనిపించారు, మార్కు సువార్త 16 అధ్యాయం 8వ వచనం వరకు. మూడో శిష్యులకు దర్శనము, యోహాను సువార్త 20 అధ్యాయం 19 నుంచి 23వ వచనం వరకు. నాలుగోది ఎమ్మావు మార్గములో ఇద్దరు శిష్యులకు, లూకా సువార్త 24 అధ్యాయం 13వ వచనం నుంచి 35వ వచనం వరకు. ఐదవది పేతురుకు దర్శనము, యోహాను సువార్త 21వ అధ్యాయము 1 నుంచి 14వ వచనం వరకు. తర్వాత 8వ రోజున థామస్ గారికి కనిపించారు. ఆరవది యోహాను సువార్త 20 అధ్యాయము 24 నుంచి 29వ వచనం వరకు. ఏడవది పేతురుకు ఆదేశం, యోహాను సువార్త 21 అధ్యాయము 15 నుంచి 19వ వచనం వరకు. 8 గలిలయ తీరమున శిష్యులకు దర్శనం, అపోస్తల కార్యములు 1 అధ్యాయము 9 నుంచి 11వ వచనం వరకు. 9 ఒకే పర్యాయము ఒకేసారి 500 మందికి పైగా కనిపించారు. అపోస్తలుడు పౌలు కొరింథీయులకు రాసిన మొదటి లేఖ 15 అధ్యాయం 6వ వచనము. 10వది తాను సజీవుడనని నిరూపించుకుని 40 రోజులు ప్రజలందరికీ కనిపించి రుజువుపరుచుకుని పరలోకమును కొనుపబడెను. అపోస్తల కార్యములు 1 అధ్యాయం 1 నుంచి 11వ వచనం వరకు. 12వది అంతిమ సందేశము, మత్తయి సువార్త 28 అధ్యాయము 16 నుంచి 20 వచనం వరకు. ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవుని బిడ్డలారా, గమనించండి. యేసు ప్రభువారు ఏ విధంగా అయితే పరలోకానికి వెళ్ళారో ప్రతి ఒక్కరికి పరలోక రాజ్యం ఉన్నదండి. పరలోక రాజ్యం ప్రతి ఒక్కరు వెళ్తారు. నరకము స్వర్గము, పరలోకము నరకము. ఎవరు పరలోకానికి వెళ్ళాలి, ఎవరు నరకానికి వెళ్తారు? ఎవరు పరలోకానికి వెళ్తారు, ఎవరు నరకానికి వెళ్తారు? దేవుని విశ్వాసం ఉంచి రక్షణ పొందుకుని దేవుని చిత్త ప్రకారం జీవించేవాడు పరలోక రాజ్యంలోకి వెళ్తాడండి. దేవుని మాట వినుకోకుండా దేవుని చిత్త ప్రకారం జీవించుకోకుండా ఉంటే వాడు నరకానికి వెళ్తాడు. పరలోకానికి వెళ్ళాలో నరకానికి వెళ్ళాలో మనమే నిర్ణయించుకోవాలి. అయితే ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథములో మరి పరలోకమునకు వెళ్ళినటువంటి ముగ్గురు వ్యక్తులు మనం ధ్యానించుకుందాము. మొదటిది ఆది కాండము 5వ అధ్యాయం 24 వచనం చూసినట్లయితే హనోకు దేవునికి సహచరుడై జీవించి పరలోకమునకు కొనిపోబడ్డాడండి.
రెండవది రాజుల రెండవ గ్రంథం 2వ అధ్యాయం 11వ వచనం చూసినట్లయితే ఏలియా ఎలిషా మాట్లాడుకొనుచుండగా సుడిగాలిలో ఒక రథం వచ్చి, అగ్ని రథం వచ్చి ఆయనను పరలోకానికి కొనిపోబడినట్టుగా చూస్తున్నాం. మూడవది మరియమాత, దేవమాత పరలోకమునకు భూలోకమునకు రాజ్ఞిగా స్థాపించబట్టు గురించి ధ్యానించుదుగాక అని మహిమ దేవరహస్యములో 5వ గుర్తు చదువుకుంటున్నాం. మరి అదేవిధంగా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, యేసు మరణించిన పిదప 40 రోజులు మరి ప్రజలందరూ కనిపించి రుజువుపరుచుకుని, నిజమైన దేవుడు రుజువుపరుచుకుని ఈ రోజు యేసు ప్రభు పరలోకానికి వెళ్ళినట్లుగా చూస్తున్నామండి. అపోస్తల కార్యములు 1వ అధ్యాయం 3వ వచనంలో అండి. మరి అదే విధముగా అపోస్తల కార్యములు మరి 1వ అధ్యాయం 8 నుంచి 11 వరకు చూసినట్లయితే యేసు ప్రభు అన్న మాట అంటే, అయినను పవిత్రాత్మ మీ పైకి వచ్చినప్పుడు మీరు శక్తిని పొందుకుంటారు, మీరు యూదయ సమరయ సీమలంతటా భూదిగంతము వరకు మీరు నాకు సాక్షులై ఉండెదరు. ఈ మాటలు పలికిన పిదప వీరు శిష్యులు చూస్తుండగా ఆయన పరలోకమునకు కొనిపోబడ్డాడు. ఒక మేఘము ఆయన కమ్మివేసింది. ఆయన వెళ్ళుచుండగా వారు ఆకాశం వైపు చూస్తున్నారు. ఆ సమయంలో ఇద్దరు మనుషులు తెల్లని దుస్తులు ధరించుకుని వారు ఎందుకు వచ్చి, మీరు ఎందుకు ఆకాశం వైపు తేరి చూస్తున్నారు? ఏ విధంగా అయితే పరలోకానికి యేసు ప్రభు వారు వెళ్ళారో అదే విధముగా మరలా రెండోసారి రానన్నాడు అని ఆ ఇద్దరు మనుషులు, ఆ ఇద్దరు దేవదూతలు తెలియజేస్తున్నారండి. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మరి యేసు ప్రభు వారు ఏ విధంగా అయితే పరలోక రాజ్యంలోనికి వెళ్ళారో అలాగే నీకు నాకు పరలోక ప్రాప్తి ఉన్నది, పరలోక రాజ్య భాగ్యం ఉన్నది. పరలోక రాజ్యం వెళ్ళాలంటే దేవుని చిత్త ప్రకారంగా జీవించాలి, పదాజ్ఞలకు అనుగుణంగా జీవించాలి. నేను తప్ప వేరొక దేవుడు మీకు ఉండకూడదని పదాజ్ఞలు మొదటి ఆజ్ఞ చూస్తున్నాం. ఒకే ఒక్క దేవుడు యేసు ప్రభు వారు, అల్పయు ఓమేగయు, మొదటివాడు, కడపటివాడు, ఉన్నవాడు, అనువాడు, ఏకైక దేవుడు యేసు ప్రభు నిజమైన దేవుడని ఆయన ఆరాధించాలి, ఆయన స్తుతించాలి. తర్వాత పైన ఆకాశం అందు కానీ కింద నీడెందు కానీ ఏ రూపమును కానీ నువ్వు చేసుకుని ఆరాధించకూడదు. దేవుని నామమును వ్యర్థముగా పలకకూడదు. తల్లిదండ్రులు గౌరవించాలి, విశ్రాంతి దినమును ఆచరించాలి. దొంగతనం చేయవద్దు, వ్యభిచారం చేయవద్దు, నరహత్య చేయవద్దు, పొరువందు ఆశించవద్దు, పొరువందు ఏది ఆశించవద్దు అని చెప్పి పదాజ్ఞలు మనకు నిర్గమకాండం 20 అధ్యాయములో చూస్తున్నామండి, 1 నుంచి 17 వచనం వరకు. మరి ఈ విధంగా దేవుని ఆజ్ఞలు పాటించి దేవుని చిత్త ప్రకారం జీవిస్తూ అలాగే దాన ధర్మాలు పుణ్యకార్యాలు చేస్తే తప్పనిసరిగా పరలోక రాజ్యము వెళతామండి.
మరి దేవునికి ఇష్ట ప్రకారంగా జీవించుకోకుండా, దేవుని ఆజ్ఞలకు అనుగుణంగా జీవించుకోకుండా, దేవాలయానికి వెళ్ళకోకుండా, ప్రార్థన చేసుకోకుండా ఉన్నట్లయితే నరకానికి వెళతామండి. దేవుడు చెప్తున్నాడు, దేవుడు చెప్పే ప్రతి మాట వ్యర్థము కాదు. ఆకాశము భూమి గతించును గాని నా మాటలు ఎన్నడూ గతించవని యేసు ప్రభువారు తెలియజేస్తున్నారు. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మరి అదే విధముగా ఈరోజు రెండో పట్టణం చూసినట్లయితే హెబ్రీయులకు రాసిన లేఖ 9వ అధ్యాయం 27, 28 చూసినట్లయితే ప్రతి వ్యక్తి ఒకేసారి మరణించి తదుపరి దేవుని చే తీర్పు పొందవలెను. ప్రతి వ్యక్తి మరణించాలి, మరణించి దేవుని యొక్క తీర్పు పొందాలి. ఈ తీర్పు ఏంటంటే నువ్వు పరలోకానికా నరకానికా, నువ్వు పరలోకానికి వెళ్తావా నరకానికి వెళ్తావా? ఆ తీర్పులో ఆ జీవ గ్రంథములో నీ పేరు రాయబడి ఉంటే నువ్వు పరలోకానికి వెళ్తావు తప్పనిసరిగా. నీ పేరు రాయబడకపోయినట్లయితే నీవు నరకానికి వెళ్తావు. కాబట్టి మరి ఒకేసారి ప్రతి వ్యక్తి ఒకసారి మరణించి మరి దేవుని యొక్క తీర్పు పొందాలి. అదే విధముగా అనేకుల పాప పరిహారమునకు క్రీస్తు కూడా ఒకేసారి బలి అర్పణ సమర్పించెను. పాపమును గూర్చి విచారించుటగా తన కొరకై వేచి ఉన్న వారిని రక్షించుటకు ఆయన మరలా తిరిగి వస్తాడు. ఎవరైతే ఆయన విశ్వాసము కలిగి ఎవరైతే ఉంటారో యేసు ప్రభు మరలా వస్తాడు, ఆయన మమ్మల్ని తీసుకెళ్తాడు పరలోక రాజ్యంలోనికి, మేము పరలోక రాజ్యంలో ఉంటామని ఎవరైతే ఆయన కొరకు ఎదురు చూస్తున్నారో, ఎదురు చూసేవారు అందరూ రక్షించడానికి, పరలోక రాజ్యంలోనికి చేర్చడానికి యేసు ప్రభు వారు రెండో మారు రానన్నాడు. అదే రెండవ రాకడ. ఆ రెండవ రాకడకు నువ్వు సిద్ధపడాలి. దొంగ ఏ విధముగా అయితే వస్తాడో ఆ విధముగా మరి ఎవరికి తెలియని రీతిలో వస్తాడు, తెలియకుండా వస్తాడు. ఆయన వచ్చేటప్పటికి నువ్వు సిద్ధపడిపోయి ఉండాలి. సిద్ధపడిపోయి ఉండటం అంటే నేను పరలోక రాజ్యంలో ఉంటాను, నేను దేవుని బిడ్డను అని నీ పాపములు ఒప్పుకొని దేవుని దగ్గర నువ్వు పాపం చేయకోకుండా యేసు ప్రభు చెప్పిన విధంగా దేవుని చిత్త ప్రకారం జీవిస్తూ ఉన్నట్లయితే నిన్ను పరలోక రాజ్యంలో తీసుకెళ్తాడు యేసు ప్రభు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ లోకము అశాశ్వతమైనది, శాశ్వతమైనది కాదు. శాశ్వతమైనది పరలోక రాజ్యము. ప్రతి ఒక్కరికి తెలుసు యేసు ప్రభు నిజమైన దేవుడు, నిత్య జీవిస్తాడని అనేక మంది సాక్ష్యాలు ఇస్తున్నారు. హిందువులు కానీ, ముస్లిమ్స్ కానీ, బౌద్ధులు కానీ అనేక మతస్థులు సాక్ష్యం ఇస్తున్నారు యేసు ప్రభు నిజమైన దేవుడు అని చెప్పి. నువ్వు సాక్ష్యం ఇస్తున్నావా?
నీకు సాక్ష్యం ఉందా? యేసు ప్రభు శిష్యులతో అంటున్నారు, మీరు నాకు సాక్షిలా ఉండండి అని చెప్పి. ఆఖరిగా ఆయన ఏం చెప్తున్నాడంటే, ఆయన పరలోకానికి వెళ్ళేటప్పుడు మత్తయి సువార్త 28 అధ్యాయము 16 నుంచి 20 వచనం చూసినప్పుడు ఆ శిష్యులు పిలిచి ఆజ్ఞానుసారముగా మీరు ప్రపంచమంతటా తిరిగి సకల జాతి జన సువార్త ప్రకటించండి, నా నామమున ప్రతి ఒక్కరు జ్ఞానస్నానం ఇచ్చి నా శిష్యులుగా చేయండి అని చెప్పి ఆయన అభయమొసుకున్నట్లుగా చూస్తున్నాం, పరలోకానికి వెళ్ళిపోయినట్లుగా చూస్తున్నాం. యేసు ప్రభు చెప్పినటువంటి విషయాలు జ్ఞాపకపరుచుకుని యేసు ప్రభు ఎన్నుకోబడిన శిష్యులు ప్రపంచమంతటా తిరిగి సువార్త ప్రకటించమని యేసు ప్రభు చెబుతున్నాడు. యేసు ప్రభు ఉండగా బ్రతికుండగా సువార్త ఎవరు ప్రకటించలే. యేసు ప్రభు చనిపోయిన తర్వాత ఆయన చెప్పినటువంటి సంగతులన్నింటినీ కూడా మీరే సాక్షులు కాబట్టి నా సాక్ష్యాన్ని ప్రపంచమంతటా చెప్పండి, నేను చదువున్నామని చెప్పండి, నేను పరలోక రాజ్యంలో ఉన్నానని చెప్పండి, మరలా తిరిగి వస్తానని చెప్పండి, నా నామమున రక్షణ కలుగుద్ది తప్ప ఏ నామములో భూలోక రక్షణ లేదని చెప్పండి అని చెప్పి యేసు ప్రభు వారి శిష్యులకు తెలియజేస్తున్నాడండి. మరి అదేవిధంగా ఈనాడు కోకొల్ల మరి యేసు ప్రభు ఎన్నుకోబడిన శిష్యులు ప్రపంచమంతటా తిరిగి నలుమూలలా తిరిగి సువార్త ప్రకటిస్తున్నారు. ఆ శిష్యులు యేసు ప్రభు శిష్యులు మరి ప్రజలకి దేవునికి మధ్యవర్తులుగా సువార్త ప్రకటిస్తున్నప్పుడు వారి మాటలు దేవుని మాటలు కానీ ఆలకించినట్లయితే, నువ్వు రక్షణ పొందుకున్నట్లయితే నీకు పరలోక ప్రాప్తి మోక్ష భాగ్యం దొరుకుద్ది. ఈ వర్తమానం చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా క్రీస్తు మోక్షారోహణమైనట్లుగా నీకు మోక్షారోహణం ఉంది. నువ్వు పరలోకానికి వెళ్తావు, పరలోకంలో ఉంటావు, దేవునితో కలిసి ఉంటావు, దేవునితో కలిసి భోంచేస్తావు. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరుడా, ఈ వర్తమానం వింటున్న ప్రతి ఒక్కరు కూడా నేను కూడా మోక్షం వెళ్ళాలి, నేను పరలోక రాజ్యం వెళ్ళాలి, యేసుప్రభు వచ్చే రెండో రాకడికి నేను కూడా పరలోకంలో ఉంటానని ఒక నిర్ణయం తీసుకుని ఒక సిద్ధపాటు చేసుకుని యేసుప్రభు పిలిచినప్పుడు వెళ్ళడానికి సిద్ధపడి ఉండాలని కోరుతూ ఈ వర్తమానం వింటున్న ప్రతి ఒక్కరు కూడా దేవుని యొక్క ఆశీర్వాదం పొందుకుని పరలోక రాజ్యం ఉండాలని కోరుకుంటూ దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలు బాహుగా దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.